నమస్తే దోస్తులు, అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? Welcome back to our channel. ఈరోజు అయితే నేను మామిడికాయ తొక్కు పెడదామని అయితే ఇక ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడే జస్ట్ మామిడికాయ వక్కలు అయితే అక్కడనే తీసుకొని వక్కలు కట్ చేయించుకొని అయితే తీసుకొచ్చిర్రు. ఇక మేమైతే ఇంటికాడ కొట్టించుకోము, అక్కడనే కొనేకాడనే తీసుకొని కొట్టించి పంపిస్తాం అన్నట్టు. అంటే మాకు తోటలు బయట కొనుక్కొచ్చుకున్నాడే. ఇక తోటలు ఉన్న వాళ్ళు అయితే ఇక అవే వాళ్ళే సొంతంగా అయితే చేసుకుంటారు. ఇక ముక్కలు అయితే ఉల్లార పెడుతున్నా. ఇప్పుడు టైం అయితే ఎయిట్ అవుతుంది, నైట్ టైం ఇది. సో ఇప్పుడు తొక్కు పెట్టాలి. ఒక ఇన్సిడెంట్ జరిగింది, అది ఏంటిది అనేది నేను చెప్తా తర్వాత. సో ఇప్పుడైతే ఇవన్నీ ఉల్లారటానికి అయితే ఒక క్లాత్లో పోసి మంచిగా ఫ్యాన్ కింద అయితే ఉల్లార పెడుతున్నా. చూసిరు కదా, మొత్తం తడి ఉంది. ఈ తడితోనే పెడితే తొక్కు అన్నది తొందరగా ఖరాబ్ అవుతుంది. సో ఇవైతే ఉల్లార పెట్టేసిన. ఇక్కడనైతే ఆలోపు అన్నీ రెడీ చేసిన. తొక్కుకు కావాల్సినవి ఎల్లిపాయ పేస్టు, ఎల్లిపాయలు పొట్టు తీసినవి, ఇంకా జీలకర్ర, ఆవాలు, మెంతులు, కొత్తిమీరలు, నూనె, కారం, ఉప్పు అన్నీ అయితే రెడీ చేసుకొని అయితే పెట్టుకున్నా. సో ఇప్పుడైతే ఇక పెట్టాలి తొక్కు. ఇక గ్యాస్ అయితే రెడీ చేసుకున్నా, ఎందుకంటే ఇది నైట్ టైం కదా, వంట అయితే వంట చేసిన పిల్లలు తిన్నారు. సో ఇక వాళ్ళైతే పడుకుంటారు, ఇక వాళ్ళని పడుకోబెట్టి స్టార్ట్ చేస్తా అని చెప్పేసి మళ్ళీ గ్యాస్ అవన్నీ తోమేసి పనులన్నీ కంప్లీట్ అయినాక ఇక తొక్కు అయితే స్టార్ట్ చేసిన అన్నట్టు. ఇక్కడనైతే తొక్కు కోసము ఆవాలు అయితే వేయించుతున్నా. బాగా సేపు వేయించిన అవసరం లేదు, కొంచెం మంట లో ఫ్లేమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అట్లా వేయిస్తే సరిపోతుంది. అందులోనే కొత్తిమీర కూడా కొనుకొచ్చేటప్పుడు మొత్తం మిక్స్ అయిపోయినాయి అన్నట్టు, అందుకే అట్లున్నాయి. ఇక మెంతులు నేనైతే దీంతో ఒక ఆరు చెంచాలు వేసిన. ఎక్కువ కావాలనుకుంటే కూడా ఎక్కువ వేసుకోవచ్చు. మన తొక్కు కాయల్ని బట్టి ఉంటుంది. అంటే మామిడికాయలు ఎక్కువ అయితే మనకు పొడిలైనా ఇవైనా కొంచెం ఎక్కువనే పడతాయి. పది కాయలు ఇరవై కాయలు అట్లా తెచ్చుకుంటారు కదా, దానికి కొంచెం తక్కువ ఇంగ్రీడియంట్స్ దాన్ని బట్టి మనం యూజ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడనైతే మెంతులు కొంచెం వేయించిన. ఇక అవైతే అవి కొంచెం చల్లారే లోపు అయితే ఇక్కడ ఇంతకుముందు మనం మామిడికాయ వక్కలు ఉల్లార పోసుకున్నాం కదా, అవి ఫ్యాన్ కింద పెట్టినా అని అసలు ఉల్లారలేవు, తడి ఎక్కువ ఉందని చెప్పేసి క్లాత్ బట్టి అయితే ఇక అవన్నీ ప్రతి ఒక్కటి ఒక్క వక్కనన్నా ఇడిచిపెట్టకుండా మొత్తం అన్నీ మంచిగా ఒక క్లాత్తోనైతే తుడిచిన. ఇది తుడిచేసరికి అయితే నాకు ఫుల్ టైం పట్టింది, దగ్గర దగ్గర ఒక వన్ అవర్ పట్టింది. సో అంత టైం పట్టింది అన్నట్టు. ఒక్కదాన్ని కదా, ఇంకా ఎవరు హెల్ప్ లేకుండా. సో అట్లా చూసినంత ఈజీ కాదు ఏదైనా చేయడం అనిపించింది నాకైతే. ఇప్పుడు ఈ ఏదైనా సరే చూసినంత ఈజీ అయితే కాదు. సో ఇవన్నీ తుడిచేసరికి అయితే అక్కడ అవి కూడా చల్లారిపోయినాయి. ఇంతకుముందు మనం వేయించి పెట్టుకున్నాం కదా, చల్లారిని మిక్సీ పట్టేసిన. సో ఈ విధంగా అయితే మిక్సీ పట్టిన. ఇక ఇప్పుడైతే తాలింపు పెట్టాలి. తాలింపుకైతే ఏంది ఇంత పెద్ద కంచుడు పెట్టింది అనుకోకూరి. ఇదైతే గారెలు చేసుకోవడానికి మనం యూజ్ చేస్తాం కదా అప్పాల కంచుడు, సో దాన్నే వాడుకుంటాం అన్నట్టు. ఇదైతే పెద్ద ఉంటుంది. సో ఆయిల్కైనా దేనికైనా కొంచెం కంఫర్ట్ ఉంటుంది. మనం తొక్కు ఎక్కువ పెట్టుకుంటున్నాం కాబట్టి మనకు కొంచెం పెద్ద ఉంటేనే మంచిగా కంఫర్ట్ ఉంటుంది మనకు కూడా. ఇక్కడ ఆయిల్ అయితే నేను పల్లి నూనె తీసుకుంటున్నా. నువ్వులదైనా బాగుంటుంది కానీ సన్ఫ్లవర్ అయితే యూజ్ చేయొద్దు తొక్కులకి. ఇక మా చిన్నోడైతే అసలు నూనె కాడికి వస్తున్నాడని ఎత్తుకున్నా. హాయ్ చెప్పమంటే హాయ్ చెప్తాడు, ఎంతసేపు చెప్పమంటే అంతసేపు చెప్తూనే ఉంటాడు ఫోన్ చూసుకుంటా. అట్లా ఇప్పుడైతే ఇక నూనెనైతే కాలుతుంది, ఈ తాలింపు పెట్టేసేయాలి. నూనె కొంచెం వేడిగానే నేనైతే వేసేసిన ఆవాలు, ఎందుకంటే బాబున్నాడు కదా అందుకే బ చిల్లుతుంది అని చెప్పి తొందరనే వేసేసిన అన్నట్టు, అందుకే నురుగు కనబడుతుంది. ఇంట్లోనైతే ఆవాలు, జీలకర్ర కొంచెం వేసిన, మెంతులు, కొత్తిమీరలు ఇవైతే వేసిన. ఇది నూనె కొంచెం గోరువెచ్చగా ఉండంగానే ఇంత ఎల్లిపాయ పేస్ట్ అయితే వేసుకోవాలి. మరీ చల్లగా కావద్దు, కొంచెం గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. ఎల్లిపాయ పేస్ట్ వేసి మొత్తం దాన్ని కలపాలి మిక్స్ అయ్యేటట్టు, ఎందుకంటే అంత ముద్దలు ముద్దలు ఉంటుంది కదా, దాన్ని అయితే మిక్స్ అయ్యేటట్టు కలపాలి. చూసిర్రు కదా నూనె ఎట్లా వంగుతుందో. మనము ఏదైనా సరే అత్తే ఓ ఇంతేనా అనిపిస్తుంది, రాకపోతే అదే పెద్ద ప్రాసెస్ అనిపిస్తుంది. అది మనం చేసిన దాన్ని బట్టి ఉంటుంది. నేనైతే ఫస్ట్ భయపడాన్ని తొక్కు పెట్టాలంటే అది పెద్ద ప్రాసెస్ అనుకునేదాన్ని. ఇప్పుడు అది చేసినాక ఏమనిపిస్తుంది అంటే అరే ఇంతేనా అనిపిస్తుంది. అది ఇక మనం అనుకున్న దాన్ని బట్టి ఉంటుంది. ఇక దీన్ని అయితే మొత్తం మిక్స్ చేసి అయితే పక్కకెట్టేసిన, చల్లారింది. ఈ ఇప్పటిదాకా మనం ముక్కలు అయితే ఫ్రెష్ చేసుకున్నాం కదా, ఇక కొంచెం ఆయిల్ పోసిన, అందులో ఆయిల్ను పసుపు వేసిన. ఫస్ట్ స్టార్టింగు తొక్కుకు తీసుకునే ఆయిల్ అందులో కొంచెం మొత్తం సరిపోతుంది. ముక్కలకి పసుపు నూనె పోసి మంచిగా మిక్స్ చేసేయాలి, ఎందుకంటే ముక్క అనేది గట్టిగా ఉంటుంది, తొందర మెత్తబడది. ఇట్లా మిక్స్ చేయడం వల్ల ముక్క అనేది మంచిగా గట్టిగా ఉంటుంది అన్నట్టు. చూసిర్రు కదా, ఈ విధంగా అయితే కలిపిన. ఇప్పుడైతే అందులోకు మెంతి పొడి మెంతి పొడి ఉన్ను ఆవ పొడి మిక్స్ చేసేయాలి. మిక్స్ పెట్టి ఫస్ట్ ఇది మంచిగా ముక్కలకు పట్టేటట్టు ఎక్కువసేపు కలుపుకోవాలి. ఇదంతా మిక్స్ చేసి ముక్కలకు పట్టినాక తర్వాత మనము ఇంకా కారం ఉప్పు అవన్నీ మిక్స్ చేసుకోవాలి అన్నట్టు. ముక్కకు మంచిగా పడుతుంది అన్నట్టు ఇట్లా వేయడం వల్ల.
అంటే నేను కూడా ఇప్పుడే చేయడము, ఏదో పెద్ద ఎక్స్పీరియన్స్ అన్నట్టు కాదు, కానీ నేను చేసింది అయితే మీకు చెప్తున్నా దోస్తులు, అంతే. ఇక ఎల్లిపాయలు అయితే కొంతమంది తాలింపులు ఎత్తారు, నేనైతే డైరెక్ట్ ఇంట్లోనే వేసేసిన. ఇది మా తెలంగాణ స్టైలు తొక్కుగా తొక్కు. సో మేము ఇట్లనే చేస్తాము. అంటే అమ్మ చేసేటప్పుడు ఎవరన్నా చేసేటప్పుడు చూసేదాన్ని, నేను చేయకపోయినా కానీ అలవాటు అయిపోయింది. ఇక అందులోనైతే కారము కారం అయితే నేను దీంతోనైతే తీసుకున్నా, ఈ గిన్నెతోని మూడు గిన్నెలు అయితే తీసుకున్నా. ఇక ఉప్పు అలా సగం తీసుకున్నా, ఉప్పు అయితే సగం తీసుకున్నా. తీసుకొని అయితే మొత్తం కారం ఉప్పు మొత్తం మిక్స్ చేసి చేయాలి. నేను ఒక ఇన్సిడెంట్ జరిగిందంట కదా, చెప్తా అదేందనేది. ముక్కలు అయితే మొన్న సాటర్డే రోజు మా డాడీ అయితే బయట తీసుకొని ముక్కలు కట్ చేసుకొని తీసుకొచ్చిండు తొక్కు పెట్టు అని చెప్పి. అయితే మా పల్లెటూళ్ళలో పట్టింపులు ఎక్కువ అన్నట్టు, ఆదివారం బుధవారం పెడితే బయట వాళ్ళకు తొక్కులు ఇయ్యరాదు అని అంటారు. అయితే నాకు తెచ్చేసరికి నైట్ ఎనిమిది అయింది. ఆ ఎనిమిదింటికి ఏం పెట్టాలని చెప్పి నేను పెట్టలేను ఆ రోజు, పిల్లలు ఉన్నారు కదా ఇబ్బంది అవుతుందని. ఇక నెక్స్ట్ డే సండే, సండే రోజు అయితే పెట్టలేను. ఇక ముక్కలు ఖరాబ్ అవుతాయి అని చెప్పి నేను మండే రోజు ప్రొద్దున్నే అన్నీ రెడీ చేసుకున్నా. పెడతా అని వక్కలు అక్కడికి పోయేసరికి మొత్తం ఖరాబ్ అయినాయి. చూసిర్రు కదా పైన వీడియో అయితే పెట్టిన కదా, దాన్ని చూడుర్రి, సేమ్ అట్లా అయినాయి మొత్తం వక్కలన్నీ యాభై కాయలు మొత్తం ఖరాబ్ అయినాయి. నాకైతే మస్తు బాధ అనిపించింది అవి ఇట్లా చూస్తే. ఫస్ట్ టైం నాకైతే అట్లా ఎప్పుడు కూడా జరగలేదు. మళ్ళీ ఇట్లా జరిగిందని చెప్పినాక మళ్ళీ అదే రోజు నైటు మళ్ళీ మామిడికాయ వక్కలు తీసుకొచ్చిర్రు. ఫస్ట్ ఇవి ఖరాబ్ అయినాయి, అందుకే నేను ఈ టైంకి తొక్కు పెట్టాల్సి వస్తుంది. మీరు అనుకుంటారు కావచ్చు ఇంత నైట్ టైంలో పెట్టడం అవసరమా అని. సో మళ్ళీ ఇవి కూడా అట్లనే పెడితే మళ్ళీ ఇవి కూడా ఖరాబ్ అయితే ఎట్లా అని చెప్పేసి ఇక అప్పటిదప్పుడే అంత నైట్ అయినా సరే తొక్కు అయితే పెట్టినా. ఇప్పుడు టైం అయితే ఎంత, నైన్ అవుతుంది. మా పిల్లలు పడుకున్నారు. ఇక నేనైతే ఇక తొక్కు కన్నా అయితే పెడుతున్నా, అందుకే వీడియోనైతే క్లారిటీ లేదు. ఇట్లా జరిగింది అన్నట్టు. ఇక ఇప్పుడైతే ఇక తొక్కు అయితే రెడీ అయిపోయింది. నాకైతే ఇంకొక విషయం ఏంటంటే నా ఓన్గా పెట్టిన ఇది ఫస్ట్ టైము. ఎప్పుడైనా కానీ ఎవరినన్నా రమ్మని ఎవరి హెల్ప్ అయినా తీసుకొని పెట్టమని, కానీ పెద్దవాళ్ళు ఎవరు లేరు కదా. ఇది సంవత్సరం పాటు నిల్వ ఉండేది కదా, ఏమన్నా కొంచెం మిస్ అయినా కానీ తొక్కు ఖరాబ్ అయితే బాధ అనిపిస్తుంది. దాంట్లో ఎన్ని వేస్తే ఆ తొక్కు రెడీ అవుతుంది అని కొంచెం బాధ అనిపిస్తుంది అని ఎవరన్నా రమ్మనేదాన్ని. కానీ ఈసారి అయితే నా సొంతంగా ఒకసారి ఫ్లాప్ అయినా ఒకసారి అయితే వస్తుంది కదా, ఒకసారి చేస్తేనే కదా పని వస్తుందా రాదా అర్థమయ్యేది. రాదు రాదు అంటే అది రాదు, ఇక అది అంతే. అందుకోసమే ఇక నా సొంతంగా పెడదాం ఎట్లయితే అట్లా అని అన్నీ చేసుకొని అయితే పెట్టుకున్నా. కానీ తొక్కు అయితే అసలు ఇంత మంచిగా కుదురుతుందా అని కూడా ఎక్స్పెక్ట్ చేయలేను. అందుకే దోస్తులు ఏ పని అయినా సరే మనకు రాదా అనుకోవద్దు, ఒకసారి చేసి చూడాలి. చేసి చూసి అప్పుడు మనకు వచ్చా రాదా అనేది మనకు అర్థమవుతుంది కదా. అట్లా ఇప్పుడు తొక్కు అయితే రెడీ అయిపోయింది. మా అత్తమ్మలనైతే పెడుతున్నా.
ఇదైతే నిండిపోయింది. ఎప్పుడైనా దీని దీని ఒక్కదాని మందమే తెచ్చుకునేటోళ్ళం, కానీ ఈసారి అయితే కొంచెం ఎక్కువనే తెచ్చుకున్నాం వక్కలు. ఇక ఇదైతే ఫుల్ అయిపోయింది. ఇది ఫుల్ కాగానైతే ఇంకో ఇంకా తట్టలు ఉంది కదా, ఓ అంతనైతే మిగిలిపోయింది. దాన్ని ఏం చేయాలని ఆలోచించిన, దీన్ని ఏం చేయాలని ఆలోచించి మళ్ళీ ఒక చిన్న టిఫిన్ తీసుకొచ్చి అందులో పెట్టేసిన. అంటే ప్లాస్టిక్ దాంట్లో పెట్టాలి కానీ స్టీల్ దాంట్లో పెట్టద్దట, కానీ ఒక త్రీ డేస్ మందమే కదా అని పెట్టేసిన. ఇక ఇప్పుడైతే దీనికి ఒక కాటన్ క్లాత్ కట్టి దానికి ఏమన్నా దారం అన్న ఏమన్నా కట్టి దాని మీద ప్లేట్ పెడతాం అనుకో కథం. ఇంకా తొక్కును మనం ఎందుకు ముడతాం, దానిలో తడి పెట్టద్దు ఏం పెట్టద్దు, ఖరాబ్ అవుతుంది, తొందరగా ఖరాబ్ అవుతుంది. మనం చిన్న డబ్బాలో స్టోర్ చేసుకుంటే అవసరం ఉన్నప్పుడు తీసుకుంటే సరిపోతుంది. ఇక దీన్ని ఎక్కువ యూజ్ చేసుకోవద్దు అన్నట్టు చిన్న డబ్బాలో వేసుకుంటే సరిపోతుంది. సో ఇంతే దోస్తులు, ఇక తొక్కు అయితే ఇక ఇట్లా పెట్టిన ఇంత ఇన్సిడెంట్ జరిగింది అన్నట్టు నాకు తొక్కు పెట్టడానికి. సో ఇప్పుడైతే లాస్ట్కు మిగిలిపోయిన అన్నం తొక్కు ఉంటుంది కదా తొక్కుది, సో అందులోనైతే వేడి వేడి అన్నం వేసుకొని కలుపుకొని తింటే అమ్మా సూపర్ టేస్ట్ ఉంది దోస్తులు. ఓ ఇంతే దోస్తులు, వీడియోనైతే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయరి. వీడియో ఎట్లుందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసిన అయితే అస్సలు మర్చిపోకుర్రి దోస్తులు. సో మీరు కూడా తొక్కు ఇట్లనే పెడతారా, ఇంకా ఏమన్నా వెరైటీగా పెడతారా అయితే చెప్పుర్రి. నేను ఫస్ట్ టైం పెడుతున్నా కదా, ఏమన్నా మిస్టేక్స్ చేసినా ఏమన్నా మిస్టేక్స్ ఉంటే కూడా చెప్పుర్రి. ఓకే దోస్తులు, నేనైతే ఇగో ఇట్లా పెట్టిన తొక్కు అయితే మస్తు కుదిరింది దోస్తులు. మీరు కూడా ఎవరన్నా చేయని వాళ్ళు ఉంటే చెయ్యుర్రి, ఓకేనా? Thank you for watching, bye.